జగిత్యాల జిల్లా కొడిమ్యాల మేజర్ గ్రామ పంచాయతీ ఆవరణలో ప్రజాపాలన గ్రామసభ గందరగోళం మధ్య కొనసాగుతుంది. ఇందిరమ్మ ఇండ్లు అవకతవకలతో కొనసాగుతుందని, ఇందిరమ్మ ఇళ్ల సర్వే దగ్గర సరిగ్గా చేయలేదని సభలో ప్రకటించిన ఇండ్లు అర్హత పత్రంలో ఇండ్లు ఉన్న వారి పేర్లు నమోదయ్యి ఇండ్లు లేని వారి పేర్లు అసలు లేవని బాధితులు అధికారులను నిలదీశారు. కొందరు బాధితులు గతంలో ప్రజాపాలనలో దరఖాస్తు చేసినప్పటికీ అధికారుల వద్ద దరఖాస్తు ఫారాలే లేవని ఆవేదన పడుతున్నారు. మొత్తం మీద గ్రామసభ అధికారుల సంయమనం ప్రజల ఆవేశాల మధ్య రసబసగా కొనసాగింది. లబ్ధిదారులకు జరిగిన అన్యాయాలకు ప్రజలు ఈ గ్రామ సభను వ్యతిరేకిస్తూ అధికారులను నిలదీశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ రమేష్ మాట్లాడుతూ ప్రభుత్వం నిర్ణయించిన ఈ 4 పథకాలు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుతుందని, లబ్ధిదారులు ఎవరు నిరాశ పడవద్దని, ఈ లిస్టులో పేర్లు లేని వాళ్ళు మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని ఎంఆర్ఓ తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చెలివేరి నారాయణ గౌడ్, మాజీ సర్పంచ్ పిడుగు ప్రభాకర్ రెడ్డి, మాల్యాల గడ్డం జీవన్ రెడ్డి, తహసీల్దార్ రమేష్, పంచాయతీ కార్యదర్శి వంశీ, రెవెన్యూ పంచాయతీ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
2 సంవత్సరాలు మళ్ళీ ఇచ్చిన మళ్ళీ పోతే యాప్ చాలేదండి, యాప్ చాలేదండి, యాప్ ఎక్కడ ఓన్ చాలేదు యాప్.
దేనికోసం అప్లై చేసింది?
ప్రజాపాలన 6 గ్యారెంటీ గురించి అది ఫైలే లేదు.
రేషన్ కార్డు గురించి, ఇళ్ళ గురించి, అన్నిటి గురించి కూడా ఇచ్చినాము. ఒక్కళ్ళు కూడా పేరు రాలే. ఉన్న పేర్లు వచ్చినాయి కానీ లేని వాళ్ళ పేర్లు ఒక్కలే రాలే.
6 గ్యారెంటీ
ఇంటింటికి వచ్చి సర్వే చేసి వాళ్ళు రాసుకపోయినా పేర్లు ఎక్కడ పోయినాయి? ఆ పేర్లు లిస్టులో
ఆడ 2 ఏళ్ళ
లేదా ఇటువంటి ప్రజాపాలన చెప్పుకునే ఆస్కారం ఉన్నదా లేదా? ప్రజాపాలన ఎందుకు కొరకు పెట్టారు?
4 ఇష్యూస్ మీద గ్రామ సభ 4 ఇష్యూస్ మీద పెట్టినామండి.
అవును సార్, ఇప్పుడు అవునండి, ప్రజాపాలన ఇటువంటి ఇష్యూస్ చెప్పుకోవడం ఉన్నదా లేదా?
మీరు కూర్చోండి. ఉన్నది. మేమంతా కంప్లీట్ అయినాక మీరు చెప్పండి, మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే చెప్పండి.
ఉన్నది, అదే నోటిఫై చేయండి. అవును.
ఎవరిదైతే జాగా ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఉన్న వాళ్ళది సపరేట్ లిస్ట్ తయారు చేశారు. దాంట్లో ఎవరిదైనా పేరు మిస్ అయితే మీరు ఇవ్వండి, ఒక అప్లికేషన్ ద్వారా ఇవ్వండి. ఇప్పుడు ఎంట్రీ చేస్తారు, ఒక రిజిస్టర్ ఉంటుంది, కంపల్సరీ ఆన్లైన్ చేస్తాం. మీరు ఎక్కడ కూడా ఏ రకంగా కూడా ఇబ్బంది పడకండి. ప్రతి ఒక్కరిది ఎంట్రీ చేస్తాం, ప్రతి ఒక్కరిది తీసుకుంటాం.
ఎప్పుడు జిరాక్స్ ఇప్పుడు జిరాక్స్ జిరాక్స్
సరే, నువ్వు కూర్చో, కూర్చో, కూర్చో బాబు, కూర్చో.
ఎందుకు సార్ ఈ వర్క్ చేసి ఎందుకు సార్ పెట్టుకోండి ప్రజాపాలన 6 గ్యారెంటీ ప్రజాపాలన పారబడి ఉంది సార్. ఒక్క నిమిషం సార్, నేను సార్ నేను చెప్తాపడి పూర్తి చెప్తాపడు. నేను అప్లికేషన్ పెట్టుకున్నా, నా ప్రజాపాలన పారం దరఖాస్తు కనబడతలేదంటే స్టేషన్లో కంప్లీట్ ఇచ్చారు సార్. మరి
దరఖాస్తు అదే మీరు నాకు చెప్పింది కదా, నేను చూస్తాను. నేను మీరు కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి.
6 గ్యారెంటీలు అన్నారు కదా సార్, 100 రోజులలో అమలు చేస్తున్నారు కదా సార్. ఏ పథకం అమలు అయింది ఒకసారి మీరు మా ప్రజల ముందు చెప్పండి సార్.
చెప్తాం, చెప్తాం.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు సొంత స్థలము లేని
ఏ పథకం అమలు అయింది ప్రజలకు చెప్పండి
550 మంది పేర్లు చదువుతున్నారు.
సార్, ప్రభుత్వం చెప్పింది 6 గ్యారెంట్లల్లా ప్రజలకు ఎన్ని ప్రజల వద్దకు చేరినాయి?
ఏదైనా ఉంటే రిప్రజెంటేషన్ ఇవ్వండి.
సార్, మీకు తెలియదా?
ఇల్లు కట్టుకోవడానికి జాగా ఉండి ఇల్లు లేని వారి జాబితాను ఇప్పుడు చదవడం జరుగుతుంది.
జాబితా: గోదాస్ రామక్క, దీకొండ గణేష్, సంస్రాల వెంకమ్మ, పొన్నం లక్ష్మి, బల్ల భారత, కంచర్ల సారయ్య.